అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. ఒక రెండు విషయాలు ఈ మధ్యలో ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో నన్ను బాగా ఆకట్టుకున్నాయి. ఆ అంశాలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, గత వారం రోజుల నుంచి ఈ అంశంపై మాట్లాడదాం అనుకుంటున్నాను, కానీ మాట్లాడటం కుదరలేదు. ఒక అంశం వచ్చేసి ఈ రాష్ట్రానికి స్వయాన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న మధ్యలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరు కూడాను నా కాళ్లను మొక్కవద్దండి, ఎవరైనా నా కాళ్లను మొక్కితే కనుక నేను తిరిగి మీ కాళ్ళకు మొక్కాల్సి వస్తుంది అని చెప్పేసి. నేను చూసి చాలా ఆశ్చర్యం కలిగింది, అరే ఏంటి ఇంత మాట అన్నారు ఈయన అని చెప్పేసి. కానీ దానికన్నా ఎక్కువ ఆశ్చర్యం, మొన్న 1వ తారీఖున ఆయన పింఛన్ పంపిణీ కార్యక్రమానికి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన కాళ్ళ మీద పడితే ఆయన తన్మని చెప్పేసి ఆయన కాళ్ళు టచ్ చేశాడు. అంటే ఎవరైతే కాళ్ళు పట్టుకున్నారో అతను కాళ్ళు టచ్ చేశాడు. నేను చెప్పాను కదా, మీరు ఇలా చేస్తే కనుక నేను తిరిగి మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసి. ఏదైతే రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ సంస్కృతి అంటే అవతల వాడిని ఏదో రకంగా ప్రలోభం అని చెప్పం, బట్ ఏంటంటే అతి వినయం. ఆ అతి వినయానికి క్వశ్చన్ ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పేసి ఏదైతే భావించారో అది నిజంగా చాలా ఆశ్చర్యానికి లోన్ చేసింది. ఈ ప్రస్తుత తరం, రాబోయే తరాలు దీనికి నిజంగా చూసి చాలా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నిజంగా చాలా నాకు గర్వంగా ఫీల్ అయింది. ఈ వ్యక్తికి నేను సపోర్ట్ చేశాను, ఈ వ్యక్తి నాకు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి మనం అందరము కోరుకున్నాము అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఇంకో సాటిస్ఫాక్షన్ అనేది దొరికింది. ఇది ఒక అంశమైతే, రెండో అంశము తండ్రికి తగ్గ తనయుళ్లాగా ముఖ్యమంత్రి గారు శ్రీశైలం పర్యటనలో ఉన్నప్పుడు అక్కడ ఏదైతే మావోయిస్ట్ కాదు, ఇది మన సిపిఐ, I think CPI పార్టీనా, CPI are CPM నా వామపక్ష నాయకులు సంబడి ఏదో ఒక చిన్న అంశానికి అని చెప్పేసి వాళ్ళు దానికి అపోజ్ చేయడానికి వెళ్తే వాళ్ళని అరెస్ట్ చేయడమో లేకపోతే హౌస్ అరెస్ట్ చేయడమో జరిగింది. ఇది జరిగింది అని చెప్పేసి తెలుసుకొని వారు ఒక లెటర్ అనేది విడుదల చేస్తే అదే లెటర్ని దాన్ని పెట్టి తండ్రికి తగ్గ తనయుళ్లాగా మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు ఒక ట్వీట్ అనేది చేయడం జరిగింది. మీరు సిపిఐ వామపక్ష నాయకులకి నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుతున్నాను అని చెప్పేసి. అంటే అంతవరకు చెప్పడం కాకుండా దానికన్నా ముందు దాన్ని కొనసాగిస్తూ ఏదైతే ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి ఏదైనా తప్పులు కానీ లేకపోతే వాటిని మీరు సరిదిద్దాలన్నా కానీ ఖచ్చితంగా అపోజిషన్ పార్టీస్కి ఆ హక్కు ఉంటుంది. మేము ప్రజా ఏదైతే సంఘాలు ఉన్నాయో లేకపోతే ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీలు ఉన్నాయో వారి యొక్క ప్రజాస్వామ్యబద్ధమైన హక్కులను మేము కాలరాయము అని చెప్పేసి. నిజంగా ఇది చాలా పెద్ద మాట, నిజంగా మనస్ఫూర్తిగా స్వాగతించదగ్గ మాట. ఏదైతే ఎప్పుడైతే ఆ ట్వీట్ చూశానో నారా లోకేష్ గారిపై ఉన్నటువంటి ఏదైతే గౌరవం ఉందో ఆ గౌరవము అమాంతంగా ఇంకా కాస్త పెరిగింది అని చెప్పడంలో ఏమాత్రం కూడాను అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాల సినారియోలో ఏంటంటే ఏదో రకంగా నేను అచీవ్ అయిపోవాలి, ఏదో రకంగా నేను పెట్టుకున్నటువంటి టార్గెట్కి వెళ్ళిపోవాలి అని చెప్పేసి యువకులు ఆలోచిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇటువంటి విలువలతో కూడినటువంటి రాజకీయాలు, వాల్యూ బేస్డ్ పాలిటిక్స్, నిజంగా ఇటువంటి వాటికి కొత్తగా నిర్వచనం చెప్తూ వాటికి బీజం వేస్తూ మాలాంటి యువకులు ఎవరైతే నూతనంగా రాజకీయాల్లోకి వస్తున్నామో వాళ్ళకి ఒక ఆదర్శంగా నిలుస్తున్నటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ చాలా గర్వంగా ఫీల్ అవుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.